మాతా అన్నపూర్ణేశ్వరి మాతా కీ.
తీసినా నీకు పంపిస్తా వాట్సాప్ వస్తున్నా.
బడికెళ్ళా.
ఓం నమః శివాయ.
సందీప్, రమ్య, సాన్వి, నిహాల్,
సందీప్ నామధేయస్య, రమ్యా నామధేయస్య, సాన్వీ నామధేయస్య, నిహాల్ నామధేయస్య, సంపత్ నామధేయస్య, శ్వేతా నామధేయస్య, హైందవి నామధేయస్య, సహకుటుంబస్య.
సంపత్, శ్వేత, హైందవి, విపిడిషట్ల గోత్రం
చెట్లది
ఇచ్చారు కదా, నీకు ఇచ్చారు.
ఒకటే చెప్పండి, చెప్పండి, గోత్రం చెప్పండి. గోత్రం చెప్పండి. గోత్రస్య మహేంద్రనామధేయస్య, లక్ష్మీనామధేయస్య.
నవరాత్రేశ్వర భగవాన్ కి, అన్నపూర్ణేశ్వరి మాతా కి.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్.
చంద్ర భగవాన్ की జై.
జై శ్రీరామ్.
Two five eight zero.
జయ జయ కృష్ణ గోపాల చేతుల మురళి కాళ్ళకు గాజులు చేతుల జయ జయ.
నవనాట సిద్ధులయ్య నాటే మాడరవే మయ్య నవనాట అరే మయ్య నవనాట సిద్ధులయ్య నాట మాడరవే మయ్య నవనాట రవే మయ్య నాటే మాడరవే మయ్య నాటే మాడరవే మయ్య నాటే మాడరవే మయ్య నాటే మాడ అరే నాటే మాడరవే మయ్య నాటే మాడరవే మయ్య చిన్ని చిన్ని కళ్ళతోని గున్న గున్న రవే మయ్య చిన్ని చిన్ని మయ్య గున్న గున్న రవే మయ్య గున్న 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 గున్న.
సహ కుటుంబానాం క్షేమ ధైర్య ధైర్య విజయ
కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం శ్రీ నవనాథ సిద్ధేశ్వర స్వామి దేవత సన్నిధౌ శ్రావణమాసే సందర్భేణ కృష్ణాష్టమి సందర్భేణ మధ్యాహ్నకాలే ఇతి శ్రీ మహా గణపతి దేవత మహాకాళి మహాసరస్వతి స్వామి దేవత సహిత మధ్యాహ్నకాలే పూజనం చ మహం కరిష్యే.
రామాలయం ముందరనే.
భుజగేంద్రహారం సదా వసంతం హృదయారవిందే భవం భవాని సహితం నమామి.
సైతం నమామి.
హిరణ్యమాత్రం మదో పూర్ణం దదాతి మదద్యోస్వామేతి ఏకదా బ్రాహ్మణపహారతి యజమానస్య ఆయుష్యం తేజాతి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ.
జై.
ఈరోజు పవిత్ర దినం కృష్ణాష్టమి సందర్భంగా అందరూ కూడా భక్తులకు కృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రతి సోమవారం ఇక్కడ సిద్ధులగుట్ట పైన నవనాథ సిద్ధేశ్వర ఆలయంలో ఉదయం నుంచి అభిషేకాలు మరియు మధ్యాహ్నం పెద్ద ఎత్తున సేవ, పల్లకి సేవ అనంతరం వచ్చిన భక్తులు దొరుకుతుంది, కల్పిస్తున్నాం. కాబట్టి భక్తులందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ వచ్చేసిన వాళ్ళందరూ కూడా దయచేసి క్రమశిక్షణతోటి లైన్ లో వచ్చి ఈ యొక్క భోజనాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఒక్క రోజు భోజనం కనుక మీరు పెట్టాలనుకుంటే, అన్నప్రసాదానికి దాతగా వ్యవహరించాలనుకుంటే పదకొండు వేల రూపాయలు ఇచ్చినట్టయితే మీరు కానీ మీరు కోరిన వ్యక్తుల పైన కానీ ఆ రోజు భక్తులకు మన అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది. ఈ రోజు ఈ యొక్క అన్నప్రసాదం అన్ని మనకు అందిస్తున్న వారు డాక్టర్ సాయిద్ పటేల్ మరియు అపర్ణ దంపతులు, శ్రీరామ హాస్పిటల్ వారు ఈ రోజు మనకి ఈ యొక్క ప్రసాదాన్ని సమర్పిస్తున్నారు. వారికి వారి కుటుంబానికి ఆ నవనాథ సిద్ధేశ్వరుని కరుణా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనందరం కూడా చప్పట్లతోటి ఒకసారి ప్రార్థిస్తాం. ఇకపోతే ఇంకెవరైనా మీకు తోచినంతగా ఇవ్వాలనుకుంటే ఇక్కడ అన్నప్రసాదం దగ్గర కౌంటర్ ఉంటది. ఎందుకంటే ఈ ఈసారి మీరు ఇచ్చే డబ్బులు మళ్ళీ వచ్చే సోమవారం కూడా ఇంత పెద్ద అన్నప్రసాదం పెట్టడానికి దోహదపడతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు అన్యత భావించకుండా మీకు తోచినంత మీ యొక్క వాలంటరీగా, అంటే మీరు తోచినంతగా మీ ఓపికతో మీ దాంతో ఇవ్వాల్సిందిగా మీ ఆర్థిక పరిస్థితి మీకు వెళ్ళి అక్కడ కౌంటర్ ఉంటది, కౌంటర్ వద్ద ఇచ్చి రసీదు పొందాల్సిందిగా మరొకసారి కోరుకుంటూ అందరికి కూడా మరొకసారి శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. అలాగే ఇక్కడ భక్తుల సౌకర్యార్థం కాటేజీలు నిర్మించడం జరుగుతుంది. టెంపుల్ వెనుక ఎవరైనా వస్తే భక్తులు ఉండడానికి కాటేజీలు లేవు కాబట్టి కాటేజీల నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ఎవరైనా కాటేజీలకు విరాళాలు ఇవ్వాలనుకుంటే కూడా మా యొక్క మేనేజర్ను సంప్రదించి రసీదు పొందాల్సిందిగా కోరుతున్నాం. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
Om Namah Shivaya. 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 Om Namah Shivaya.
ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.